హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే ఇంట్లో ఇంకా ఈరోజు బగారా రైస్ అను చికెన్ కర్రీ అయితే చేస్తున్నా వంట. మన మిడిల్ క్లాస్ వాళ్ళ ఫ్యామిలీస్ ఎలా ఉంటాయి అంటే నాన్ వెజ్ తినాలంటే సండే రావాల్సిందే. నేనేమంటానంటే మిడిల్ క్లాస్ అయినా కానీ కష్టం చేయాలా, మనకు నచ్చింది తినాలా, నచ్చినట్టు ఉండాలా అన్నట్టు ఉంటా నేను.
ఎంత కష్టం చేసినా కానీ ఆ చేసే కష్టం కూటి కోసమే కదా, కోటి తిప్పలు కూటి కోసం అన్నట్టు. ఉదయం లేచిన దగ్గర నుంచి ఎవరి పనులకి వాళ్ళు వెళ్ళిపోతాము. మా ఎవరికి చేతైన పనులు వాళ్ళు సాయంత్రానికి చేసుకొని వస్తారు కదా. అంత కష్టపడుతూ మనం అప్పుడే తినాలా, ఇప్పుడే తినాలా, చికెన్ తినాలంటే సండే రావాలా, మండే రావాలా అని ఎందుకు అనుకోవాలి?
ఇంకా
నా విషయం వచ్చేటప్పటికి ఇంక మా ఇంట్లో పరిస్థితి ఎలా ఉంటుందంటే, మా పిల్లలు ఏది అడిగితే అది నేనైతే లేదు అనకుండా కొనిపెడతాను, నేనైనా మా ఆయనైనా. ఇంకా మా ఆయన అయితే ఇంకా అసలు పిల్లలు అడిగారంటే మటుకు అది ఆ క్షణంలో ఉండాల్సిందే.
మళ్ళీ
కష్టం చేయటం కూడా ఇద్దరం కలిసి చేస్తామన్నమాట. మా ఆయన పనికి వెళ్తాడు, నేను పనికి వెళ్తాను. నేను ఖాళీగా అయితే ఉన్నాను అనమాట ఇంట్లో. నేను ఫస్ట్ నుంచి పనికి వెళ్తూనే ఉంటాను, ఇంకా మా ఆయన కూడా పనికి వెళ్తూనే ఉంటాడు. ఇంటికాడ ఉండాలా చేయాలా అలాంటివి ఏమి ఉండదు, పని ఉంటే వెళ్ళిపోతాము ఇద్దరము. పిల్లలు ఉన్నారు, ఇద్దరు ఆడపిల్లలే మాకు. ఇంకా వాళ్ళ కోసం ఎంతైనా కష్టపడాలా ఏదో ఒకటి అన్నట్టు వెళ్తాము. మళ్ళీ మాకు ఆస్తులు కూడా పెద్దగా ఏం లేవు చెప్పుకోవటానికి, పుట్టింటి తరపు నుంచి అయినా అత్తింటి తరపు నుంచి అయినా ఏదైనా కానీ మా కష్టం మీద కొనుక్కున్నది ఇప్పటి వాటికి మేము ప్రతి వస్తువు. మాకు ఆధారం ఏమన్నా ఉంది అంటే ఇంకా అది దేవుడిచ్చిన రెక్కలే, ఇంకా వాటితో కష్టపడి బ్రతకటమే.
మాకు
ఏ ఆడపిల్లకైనా కానీ పెళ్ళై పిల్లలు పుట్టిన తర్వాతే బాధ్యత అనేది తెలిసి వచ్చిద్ది. ఇంకా నేనైతే నా పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టి కొంచెం పెద్దరిగే వాటికి నేను ఇంటి దగ్గరే ఉన్నాను, పనికైతే వెళ్ళలేదనమాట. పిల్లలు ఎప్పుడైతే పెద్ద ఎరిగారో ఇంక అప్పటి నుంచి ఖర్చులు కూడా ఎక్కువగా స్టార్ట్ అయినాయి ఇంట్లో. ఇంక అప్పటి నుంచి ఇంకా మా ఆయన ఒక్కడి పనికి వెళ్తే సరిపోదు ఇంట్లోకి దేనికైనా కానీ అని చెప్పేసి నేను కూడా అయితే ఇంకా పనికి వెళ్ళటం స్టార్ట్ చేశాను అనమాట. మేమిద్దరం ఎప్పుడైతే ఒకరికొకళ్ళం చెప్పుకొని పనులకి వెళ్ళటం స్టార్ట్ చేసామో ఇంకా మా ఇంట్లో అన్ని సౌకర్యాలు బాగున్నాయి అనమాట. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో మనలాంటి ఆడపిల్లలు ఉంటారు. ఎంత ఇంట్లో ఇబ్బందిగా ఉన్నా కానీ పనికి వెళ్తే చూసే వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, లేకపోతే ఏమన్నా ఎగతాళి చేస్తారేమో, చిన్న చూపుగా చూస్తారేమో అనుకొని ఇంట్లోనే ఆగిపోతూ ఎన్నో బాధలు భరించే ఆడపిల్లలు చాలామంది ఉన్నారు పెళ్ళైన వాళ్ళల్లో. వాళ్ళ కోసమని వాళ్ళకి తెలియాలని నేను ఈ విషయం అయితే చెప్పడం జరుగుతుంది ఈ వీడియోలో. ఎవరో చూస్తున్నారని ఎవరో అనుకుంటారని మన పనులు మనం ఆపుకోకూడదు. అలా మన వైపు చూసి ఎగతాళిగా మాట్లాడుకున్న వాళ్ళు ఎవరు మనల్ని పోషించరు, మన అవసరాలు తీర్చరు. మనం బతుకుతుంటే ఏడుస్తారు, చెడిపోతే నవ్వుతారు. అలాంటి సమాజం, అలాంటి మనుషుల మధ్యలో ఉన్నాము.
అలాంటి
అలాంటి మనుషులకి మనం ఏదో అనుకుంటారు, ఏదో అయిపోయిద్ది అని మనం ఎందుకు ఆగాల, మన పనులు మనం ఎందుకు ఆపుకోవాలా?
నేను
చెప్పేది ఏంటంటే మనం చేసే ప్రతి ఒక్క పనిలో మన భర్త మనకి సపోర్టు, మన వెనకాల ఒక ధైర్యంగా ఉంటే చాలు, ఇంక ఎవ్వరి గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు అసలు. నేను ఈ మాట డబ్బు మీద ఇష్టంతో అయితే అస్సలు చెప్పట్లేదు. ఈ రోజుల్లో డబ్బు లేనిది ఎవ్వరు విలువ ఇవ్వరు. ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా ఎవరైనా కానీ డబ్బు ఉంటేనే విలువ, డబ్బు ఉంటేనే వచ్చి పలకరిస్తారు, లేకపోతే అసలు మొహం కూడా చూపించరు.
ఎందుకంటే
ఎందుకంటే ఇలాంటివి నా లైఫ్లో చాలా అనుభవించాను అనమాట నేను.
చాలా మందిని చాలా రకాలుగా చూశాను. భర్త బయటికి వెళ్ళి ఒక రూపాయి సంపాదించుకొస్తే ఇల్లుని చక్కబెట్టుకునే బాధ్యత ఒక ఆడపిల్లకే ఉంటది.
అదే మనం కూడా మన తెలివితేటలతో ఒక రూపాయి సంపాదించి చెయ్యి అందిస్తే, చెయ్యి చెయ్యి కలిస్తే ఎంత బాగుంటుంది చెప్పండి కుటుంబం.
నేను ఈ మాట చెప్తుంది ఓన్లీ మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకే నేను చెప్తుంది, ఇంకా వేరే వేరే వాళ్ళకైతే కాదు.
నిజమంటారా కాదంటారా?
అవునా? కామెంట్ చేయండి. అయితే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బాయ్.